నమస్తే వెల్కమ్ టు ఎన్ఎస్ టీవీ ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు ఉప్పల్ చిలకానగర్ డివిజన్ లో బిగ్ బాస్కెట్ ను స్థానిక కార్పొరేటర్ బాన్నాల గీత ప్రవీణ్ తో కలిసి ఉప్పల్ ఎమ్మెల్యే బాండారు లక్ష్మారెడ్డి ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చిలకానగర్ ప్రాంతానికి బిగ్ బాస్కెట్ ప్రారంభం వల్ల ప్రజలకు నిత్యావసర సరుకులు సులభంగా అందుబాటులోకి వస్తాయని తెలిపారు అలాగే ప్రాంతంలోని యువతకు ఉపాధి అవకాశాలు కూడా కల్పిస్తుందని ఆయన పేర్కొన్నారు కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్ మాట్లాడుతూ ఈ ప్రాంత వాసుల కోసం మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలను తీసుకొస్తామన్నారు మీరు ఆన్లైన్ లో ఆర్డర్ చేసే వెంటనే పది నిమిషాలకు డెలివరీ ఇస్తారు ఇంకా సంతోషం ఎందుకంటే ఈ అందరు కూడా చిల్కా నారాయణ టరేంత స్టం ఏరి అనుకుంటుంది కానీ ఇక్కడ ఎక్కడ స్తంభ లేదు ఈ యొక్క అంటే ఇది ఇక్కడ పెట్టిండ్రు అంటే దానికి ఏంటంటే బంజారాయణ లే ఉంటాయి అట్లాంటిది ఇక్కడ కూడా వచ్చింది సంతోషం మీరందరూ కూడా అంటే దీన్ని ఉపయోగించుకోవాలి ముఖ్యంగా ఆఖరి కూరగాయలు కూడా కట్ చేసి రెడీగా ఉన్నాయి ఇప్పుడు నేను స్టోర్లో అంతా తిరిగి చూశాను నేను మీరు ఆర్డర్ చేసిన పది నిమిషాల్లో మీరు ఇద్దరు వైబ్రిడ్లకి జాబ్ చేసుకున్నా ఇంటికాడ పోయి బుక్ చేసుకునేటట్టు మీరు వచ్చే లోపల డెలివరీ ఉంటుంది మీరు ఆఫీస్ నుంచి బయటికి బయలుదేరి ఎక్కడి నుంచి మధ్య నుంచి మీరు ఫోన్ చేసి అనుకోండి మీరు వచ్చేవరకు రెడీ ఉంటుంది ఆ కూరగాయలు తీసుకొని ఇమీడియట్గా వండుకోవచ్చు ఎందుకంటే ఇయర్ మీరు చూసి హోటల్ ఎంత ఎక్స్పెన్సివ్ ఉన్నాయో కాబట్టి ఇట్లాంటి స్టోర్లన్నీ ఆన్లైన్ స్టోర్లన్నీ కూడా మీరు అందరూ ఉపయోగించుకోవాలి ముఖ్యంగా చిల్కనగర్లో ఈ యొక్క ఈ స్టోరే కాకుండా ఇతర స్టోర్స్ ఇప్పుడు చిన్న క్రికెట్ ఏది సంబంధించిన హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ స్పీడ్ తోటి బౌలింగ్ చేసే అంటే చిన్న స్టేడియం లాగా బాక్స్ చేస్తున్నారు ముఖ్యంగా ఇంకా స్పోర్ట్స్ సంబంధించింది రోడ్స్ డ్రైన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా మంచిగా ఉంది కాబట్టి ఇంకా కూడా కొన్ని కంపెనీస్ చూసి బిగ్ బాస్కెట్ లాగా ఇంకా రావాలని చెప్పి నేను